ఆగస్టు తొమ్మిదో తారీఖున కోల్కతాలో ఎంత మానవ ఎంత మృగాలు ఒక మహిళా డాక్టర్ మీద జరిగిన హత్య అత్యాచారాన్ని చూసాము. అదే మళ్ళీ వెంటనే ఒక నర్సు మీద, అంటే గత పది సంవత్సరాల్లో మహిళల మీద ఈ దాడులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికీ మనకి బలమైన చట్టాలు వస్తాయి. నిర్భయ చట్టాలు ఉన్నాయి, అన్ని చట్టాలు ఉన్నాయి, మహిళా భద్రతకి చట్టాలు అన్నారు, బాలలకి పోక్సో అన్నారు. ఈ చట్టాలన్నీ ఇన్ని చట్టాలు ఉన్నా కూడా మరి ఆ మహిళల మీద జరిగే దాడుల్ని కానీ, మానభంగాలను కానీ, రేపులు కానీ ఎంత బ్రూటల్గా ఒక అంటే చదువుకొని ఉన్న ఒక పీజీ చేస్తున్న ఒక పీజీ డాక్టర్ను కూడా, జూనియర్ డాక్టర్స్ను కూడా వదలకుండా, నర్సులను కూడా వదలకుండా, అంటే వర్క్ ప్లేసుల్లో కూడా మహిళలకి ఈరోజు భద్రత కలువైంది. అంటే ఏదో అర్ధరాత్రి ఏదో నడిచొస్తుంటేనో గంజాయి మత్తులో ఎవరో దాడి చేశారంటే అది అనుకోని సంఘటన అనుకోవచ్చు. కానీ వర్క్ చేసే ప్లేసుల్లో, హాస్పిటల్స్లో, మరి వర్ కంపెనీస్లో, ఆఫీసుల్లో, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ మహిళలకి జరుగుతున్న దాడుల గురించి మనం మన భారతదేశంలో జరుగుతున్న దాడుల గురించి అసలు సిగ్గుపడాలి. ఏమైపోతుందో మహిళలు, మహిళా భద్రత అనేది అర్థం కావట్లా. ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇన్ని పార్టీలు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ మహిళల్లో మాత్రం సాధికారత కానీ, భద్రత విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ ఎలాంటి చర్యలు కరువయ్యాయి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వకుండా మహిళా భద్రతని పటిష్టం చేసేలాగా we request our prime minister Modi sir. మేము మోడీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, భారతదేశంలో బలమైన మహిళా చట్టాలు తీసుకురావాలి. మహిళల మీద ఎవరైనా చెయ్యి వేస్తే బహిరంగంగా శిక్షించాలి. వాళ్ళకి కేన్ సిస్టంలో, వాళ్ళని సింగపూర్లో లాంటి చట్టాలు, బలమైన చట్టాలు బహిరంగంగా ఉరితీయాలి. అలాంటివి జరిగితేనే కనీసం భయానికైనా సరే ఇలాంటి దాడులు ఆగుతాయని చెప్పి స్కూల్ లెవెల్స్ నుంచి ప్రజల్లో చైతన్యం వచ్చేలాగా, విద్యార్థుల్లో చైతన్యం వచ్చేలాగా, మోరల్ వాల్యూస్ పెంచేలాగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మార్చాలి. మహిళా భద్రత మీద, మహిళల మీద గౌరవాన్ని పెంచేలాగా మిగతా ఛానల్స్లో వచ్చే ప్రసారం చేసే కార్యక్రమాలు కానీ, యూట్యూబుల్లో జరుగుతున్న వికృత ప్రోగ్రామ్స్ కానీ, ఇలాంటి వాటిని కట్టడి చేసి మహిళలకి భద్రతని కానీ గౌరవాన్ని కానీ పెంచేలాగా మన రా మన దేశ నా నాయకులు చర్యలు తీసుకోవాలని చెప్పి మహిళల తరపున, మహిళా పక్షం తరపున మేము ఈరోజు కోరడం జరుగుతుంది. ఏదైతే జూనియర్ డాక్టర్ మీద కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ ఇది ఒక్కటే కాదండి, చాలా జరుగుతున్నాయి. వాటి వాటిని అరికట్టే దిశగా చర్యలు తీసుకోవాలని మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఆవిడ ఆవిడ ఆత్మకి శాంతి కలగాలని చెప్పి, ఆవిడ పోరాటం ఎలా చేసిందో మృత్యుతోటి ఆ రకంగా ఎలా మృత్యు మృత్యుతో పోరాడిందో, ఇలాంటి సంఘటనలు మా ఇలాంటి మృగాలని వెంటనే శిక్షించాలని చెప్పి మేము బలంగా కోరుకుంటున్నాం.